మీ పులుపుని అడ్జస్ట్ చేసుకోండి అంతే, ఎంత కావాలనేది మీ ఇష్టం. మేము కొంచెం ఎక్కువ పుల్ల పుల్లగానే తింటాము కర్రీస్ కానీ పులుసు కానీ ఏదైనా, అందుకే కొంచెం ఎక్కువనే వేస్తాను నేను, రెండు మూడు కాయలు. కొంచెం పులుపు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, ఒక కాయ రెండు కాయలు. నేను రెండు కాయలు వేసాను, ఇంకొక చిన్న కాయ ఉంది. టేస్ట్ చూసిన తర్వాత సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఫైనల్ ఇంతే, చాలా సింపుల్గా ఉంది కదా. ఇది బాగా పూర్తిగా చల్లారిన తర్వాత తింటే టేస్ట్ బాగుంటుంది. ఇలా వదిలేసేద్దాం, ఇంకా తినేటప్పుడు టేస్ట్ చేస్తాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. నిన్నైతే రెండు కేజీలు చేపలు తీసుకొచ్చామని చెప్పాను కదా, దాంట్లో అయితే పులుసు పెట్టేసాము. నెక్స్ట్ ఇంకొంచెం ఉంచేసి పచ్చడి చేద్దామని చాలా రోజులు అయిపోయింది ఫిష్ అయితే పచ్చడి పెట్టేసి. అందుకే ఎప్పుడు పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసి చేస్తాం కదా, ఈసారి అయితే చిన్న పీసెస్ కట్ చేసి కొంచెం ఫ్రై చేసి సింపుల్గా చూపిస్తాను. ఈ పచ్చడి అయితే బాగుంటుంది. అంటే మామూలుగా నేను పెద్ద పెద్ద పీసెస్ ఆరబెట్టేసి ఉప్పు పసుపు కలిపి ఎండలో పెట్టేసి అట్లా చేసేవాళ్ళం కదా. ఇదే సింపుల్గా మనం ఏమి ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు, పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు. వేడివేడి నూనెలో చేప ముక్కలు వేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకున్నాం మేము పీసెస్ అయితే. కొంచెమే ఆయిల్ వేసాను, ఎందుకంటే కొన్నే పీసెస్ కదా, తొందరగానే ఫ్రై అయిపోద్ది అనేసి కొంచెం ఆయిల్ వేసాను. ఇంక ఈ ఆయిలే మనకి పచ్చడి కూడా సరిపోతుంది అనమాట. ఈ పీసెస్ ఇంత కూడా ఉండవు, కొంచెం చిన్నగా అయిపోతాయి మనం ఆయిల్ ఫ్రై చేసేసరికి. డీప్ ఫ్రై చేస్తే వేసిన వెంటనే కదిలించకుండా జస్ట్ స్పూన్ తోటి ఇలా అనుకొని కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని సపరేట్ చేసుకోవాలి. కాసేపు ఇలా ఉండనిద్దాము. ఓకే అండి, చేప ముక్కలు అయితే పేలిపోతున్నాయి. మనం కొంచెం చిన్న పీసెస్ వేసాం కదా, తొందరగానే ఫ్రై అయ్యాయి. కాకపోతే కొంచెం ముక్కలు ముక్క చిన్నగా అయిపోయాయి అనమాట. ఇంత పెద్ద ముక్క కోసి ఇంత చిన్నగా అయిపోయింది.
యాక్చువల్గా నేనే కట్ చేసిన, పెద్ద కత్తి తెచ్చిన ఇవాళ.
దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం ఒక స్పూను. ఇంకా సపరేట్ చేయడం ఎందుకు అంత అవసరం అయితే లేదు, తక్కువ క్వాంటిటీ కదా, అందుకనే డైరెక్ట్ దీంట్లోనే వేస్తున్నాను. ముక్కలు కొంచెం సైడ్ కనుక్కొని అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ ఛానల్లోనే వాయిస్ వినపడట్లేదని కామెంట్ చేశారు, అందుకే కొంచెం గట్టిగా మాట్లాడుతున్నాను.
అయినా వినపడట్లేదు అక్క.
చూడండి పేలుతున్నాయి మీద, ఒక్కోసారి మధ్యలో కట్ అవుతుంది వాయిస్. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ చేస్తే ముక్కలన్నీ బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్గా ఉంది, ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి కాబట్టి పెద్ద మనకి అంత టైం ఏం పట్టదు. కాకపోతే ఫిష్ వేయించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు మెయిన్గా అమ్మో పిల్లలు మెయిన్గా దగ్గర ఉండద్దు. ఈరోజు ఇది రెండోసారి నా చేతిలో నుంచి గరిట జారిపో, మా వారికి భయం వేసి పక్కకి వెళ్ళిపోతున్నారు పాపం.
నేను పోతా ఇక, నేను పోతా.
పేలుతుంది అని ఒకసారి వెళ్ళారు, మళ్ళీ ఇప్పుడు గరిటె జారిందని. సింపుల్, కాకపోతే ఫ్రై అవ్వడానికి టైం ఎక్కువ పట్టిద్ది. ఒక్కోసారి పేలుతాయి కూడా ఇవి, ఒక్కోసారి కాదు పేలుతూనే ఉంటాయి, చిన్న పీసెస్ అయినా పెద్దవైనా పేలుతుంది. మేము అప్పుడు పెద్ద పెద్ద పీసెస్ పెడుతున్నాం కాబట్టి ఈసారి చిన్నగా ట్రై చేసా, కొంచెమే ఉన్నాయి కాబట్టి. ఓకేనా? అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. దీంట్లో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేసిన తర్వాత కాసేపటికి స్టవ్ ఆపేద్దాం. పచ్చడి కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుంది. నిమ్మరసం కూడా పిండుకోవాలి దీంట్లోనే. కారం కూడా పట్టిద్ది.
కారం అదే కారం వేయలేదు.
కారం స్టవ్ ఆఫ్ చేశాక వేయాలి, మాడిపోతుంది.
చల్లారబెట్టి.
వేడివేడి నూనెలో వేస్తే కలర్ చేంజ్ అవుతుంది. ధనియాల పొడి వేసాను, సాల్ట్ వేసాము, జీలకర్ర మెంతుల పొడి మన దగ్గర ఎప్పుడు ఉంటుంది రెడీగా. పచ్చడి అంటే జీలకర్ర మెంతుల పొడి ఉండాల్సిందే. ఆవపిండి కూడా ఉంది దీంట్లో. మూడు మిక్స్ చేసి పౌడర్ చేసి పెట్టుకుంటా. టైం ఉంటే ఎప్పటికప్పుడు ఫ్రై ఫ్రై చేసి చేస్తా, కానీ టైం లేనప్పుడు ఇట్లా యూజ్ అవుతుంది అనేసి కొంచెం సేఫ్టీగా పెడతాం. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం.
అవ్వలే, సరిగా అయింది.
ఇప్పుడు కారం స్టవ్ ఆన్లో ఉండంగానే వేసామనుకోండి కారం అంతా బ్లాక్గా అయిపోతుంది. కొంచెం పిల్లలు కూడా తింటారు కదా, కారం తక్కువనే వేస్తాను. త్రీ మ్యాంగోస్ కారం అయితే కొంచెం ఉంది, అది ఉంచాను. ఏదైనా పచ్చడి వాటికి యూజ్ అవుతుంది, అంటే veg వాటికి, nonveg వాటికి కాదు. సరిపోతుంది. దగ్గరికి వచ్చేస్తుంది మొత్తం ఆయిల్ కారం మొత్తం పీల్చేస్తుంది. ఫస్ట్ ఆయిల్ అట్లనే ఉంటుంది పచ్చళ్ళల్లో. మామిడికాయకేమో ఆయిల్ ఊరుతుంది, నాన్ వెజ్కి ఏమో పీల్చేస్తుంది. గోంగూర కానీ చికెన్ మటన్ ఏదైనా సరే. ఇప్పుడు నిమ్మరసం పిండుకుందాం. నిమ్మకాయ మాత్రం కంపల్సరీ. మీ పులుపుని అడ్జస్ట్ చేసుకోండి అంతే, ఎంత కావాలనేది మీ ఇష్టం. మేము కొంచెం ఎక్కువ పుల్ల పుల్లగానే తింటాము కర్రీస్ కానీ పులుసు కానీ ఏదైనా, అందుకే కొంచెం ఎక్కువనే వేస్తాను నేను, రెండు మూడు కాయలు. కొంచెం పులుపు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, ఒక కాయ రెండు కాయలు. నేను రెండు కాయలు వేసాను, ఇంకొక చిన్న కాయ ఉంది. టేస్ట్ చూసిన తర్వాత సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఫైనల్ ఇంతే, చాలా సింపుల్గా ఉంది కదా. ఇది బాగా పూర్తిగా చల్లారిన తర్వాత తింటే టేస్ట్ బాగుంటుంది. ఇలా వదిలేసేద్దాం, ఇంకా తినేటప్పుడు టేస్ట్ చేస్తాం. ఓకే అండి, టేస్ట్ చేస్తున్నాను. అన్నం వేడిగా ఉంది, పచ్చడి కూడా వేడిగానే ఉంది. ఆయిల్ మీద పడింది, చింది చేయి మీద పడింది నూనె. చిన్న ముక్కలైనా పెద్ద ముక్కలైనా ఒకటే టేస్ట్ ఉంటుందా? లేదు, డిఫరెంట్గా ఉంటుంది కదా కొంచెం.
తిని చెప్పు.
పిల్లలకైతే బోన్లెస్ చేపించేసి తీసుకుంటే బాగుంటుంది, ఇంకా తినేసేయచ్చు టెన్షన్ లేకుండా. మా దీవెన బాబు తిండి అనుకోండి, దీవెన తింటుంది. కారం ఎక్కువ వేయలేదు, వేసినా సరే ఇది స్పైసీ ఉంటుంది కానీ కలర్ తెలీదు రెడ్గా.
వేసినా సరే కలర్ ఉంటుంది కానీ స్పైసీ ఉండదా?
స్పైసీ ఉంటుంది కానీ కలర్ తెలీదు. కారం ఉంటుంది, కలరు రెడ్గా కనిపించదు. నార్మల్ కారం. బాగుంది, చాలా బాగా వచ్చింది.
ఓకే అండి. Thank you. Thank you so much.
ముక్క కూడా ఉంది దీంట్లో ముళ్ళులేమి ఆల్రెడీ క్రిస్పీగా ఉంటుంది కదా, ఫ్రై అయింది.
గుచ్చుకోవయి. నమిలేసేయచ్చు. అగో అట్లా సౌండ్ కూడా వస్తుంది. ఓకే అండి. Thank you.
అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది,
చిన్న చేపల ముక్కల పచ్చడి. Thank you.
easy కూడా.
Thank you. Thank you. Thank you so much for watching. Please subscribe. నచ్చితే కనుక లైక్ చేయండి వీడియోని. Thank you. Thank you so much. Bye.